జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. మనకి దేవుడు పూజ గురించి, భగవంతుని గురించి కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని ధర్మ సందేహాలు అంటారు. ధర్మ సందేహాలు అంటే ఈ కాలం వాళ్ళకి కొంచెం అర్థం కాకపోవచ్చు. అసలు ధర్మ సందేహాలు అంటే ఏంటి అంటే, మనకి మామూలుగా ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అని దేవుడికి సంబంధించిన ధార్మికమైనటువంటి సందేహాల్ని ధర్మ సందేహాలు అంటారు. సాధారణంగా మనకు వచ్చేటటువంటి సందేహం డౌట్లో, అసలు భగవంతుని నామజపం ఎప్పుడు చెయ్యాలి, స్నానం చేసుకొనే చెయ్యాలా, ఓ సమయం ఉదయం పూటే చేయాలా, సాయంత్రం పూటే చేయాలా, ఇలా మనకు కొన్ని అనుమానాలు సహజంగా ఉంటూ ఉంటాయి. అసలు మనం కేవలం రామ, కృష్ణ, లలిత ఇలాంటి పేర్లు, సాయి ఇలాంటి పేర్లు మనము నామాన్ని మాత్రమే జపం చేసేటప్పుడు మనం ఎలాంటి నియమాలు లేకపోయినా మనం చేసుకోవచ్చు. అంటే ఆడవారు నాలుగు రోజుల కాలం చేయకూడదు అంటారు. అప్పుడు కూడా ఈ జస్ట్ నామ జపం చేసుకోవచ్చు. రామ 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 రామ, కృష్ణ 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 అని జపం చేసుకోవచ్చు. అయితే ఎలాంటి పని చేయకూడదు అంటే రిలేటెడ్ దీపాలు పెట్టడం, దేవుడి దగ్గరికి వెళ్ళడం, గుడికి వెళ్ళడం ఇలాంటివి చేయకూడదు. కానీ వారు ఎవరిని తగలకుండా ఒక చోట కూర్చొని రామ రామ రామ, కృష్ణ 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 అని అనుకోవచ్చు, నిరభ్యంతరంగా అనుకోవచ్చు. తర్వాత మనకి ఎప్పుడైతే ఒక నామం మంత్రం అవుతుంది అని అంటే, ఇప్పుడు శివ అని మనం ఎన్నిసార్లైనా జపం చేసుకోవచ్చు. దానికి ముందర ఓం, చివర్లో నమః చేర్చామనుకోండి, అది మంత్రం అవుతుంది. ఆ మంత్రంలో కొన్ని మంత్రాలు ఉచ్చారణ దోషాలు లేకుండా ఉండాలి కాబట్టి ఆ మంత్రానికి ఒక పవర్ ఉంటుంది. ఓం అనే శబ్దానికి ఒక పవర్ ఉంటుంది కాబట్టి ఆ పవర్ మనం అటు ఇటు తప్పిదాలు పలకడం వల్ల దోషం అవుతుంది. కాబట్టి అలాంటప్పుడు ముందర ఓం, చివర్లో నమః తగిలించి చేసుకునేటప్పుడు మాత్రం నియమాలు పాటించాలి. కొన్ని వాటికి ఎలా ఉంటుందంటే సాధారణ నియమాలు సరిపోతాయి, కొన్ని వాటికి సాధారణ నియమ నియమాలు సరిపోవు. నేను ఈ రోజు నుంచి ప్రతిరోజు విష్ణు సహస్రనామంని తీసుకొని ఒక్క నామం మీద ఒక వీడియో, లలిత సహస్రనామంని తీసుకొని ఒక్క నామం మీద ఒక వీడియో అర్థమయ్యే సరళమైన భాషలో చేస్తూ ఉంటాను. ఈ వీడియోలు మీకు ఉపయుక్తంగా అనిపిస్తూ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. అనేక ధన్యవాదాలు. నమస్కారం.